హాయ్ అండి, నమస్తే. నేను మీ గౌతమి. ఈరోజు ఈ వీడియోలో మనం పిండి రుబ్బే పని లేకుండా బొరుగులతో వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించేస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా సింపుల్ రెసిపీ కూడా. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ 2 కప్పుల దాకా బొరుగులు తీసుకున్నానండి. మీరు ఎలాంటి బొరుగులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం ఒక 10 నిమిషాల పాటు నీళ్లు పోసి నాననివ్వాలండి. కొంచెం మెత్తబడాలి బాగా. ఇలా 10 నిమిషాలు నానిన తర్వాత నీళ్ళు అనేది అస్సలు లేకుండా కంప్లీట్గా బాగా పిండేయాలండి. వాటర్ అస్సలు ఉండకూడదు. ఇలా రెండు చేతులతోనూ వాటర్ అంతటినీ కూడా బాగా పిండేయాలి. ఇలా పిండుకున్న ఈ బొరుగుల్ని ఇప్పుడు చేత్తోనే బాగా మిక్స్ చేయాలి. ఒకవేళ మీకు చేత్తో నలపడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో వేసి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత నేను ఇక్కడ ఒకటి ఫుల్ ఆనియన్ వేస్తున్నానండి. అలాగే కొంచెం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న అల్లం కొంచెం, ఒక పావు కప్పు దాకా బియ్యం పిండి, ఒక 2 స్పూన్ల దాకా పెరుగు, కొంచెం తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా ప్రెషర్ ఇచ్చి కలపాలండి. ఒకవేళ పిండి ముద్దకు రాకపోతే కొంచెం వాటర్ని అప్లై చేయండి. మనకి వాటర్ అయితే అవసరం ఉండదండి. ఇక్కడ మనం వేసిన ఆనియన్లోటి వాటరే సరిపోతుంది. అలాగే పెరుగు కూడా యాడ్ చేసాం కదా, సరిపోతుంది. ఒకవేళ ఇలా ముద్దకి రాలేదు అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసి నేను పైన చూపిస్తున్న విధంగా వడని మనం ప్రెస్ చేసుకోవాలండి. నేను ఇక్కడ గారెల్లాగా వేసాను. మీరు కావాలి అనుకుంటే వడలాగా కూడా వేసుకోవచ్చు, పునుగుల్లాగా వడలాగా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ గారెలాగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఇక్కడ ఇంకొక విధంగా ప్రెస్ చేస్తున్నాను. చేతితో మన ఫింగర్తో రంధ్రం వేయకుండా నేను ఒక స్టిక్తో ఇక్కడ హోల్ చేస్తున్నానండి గారెకి. మీరు ఇలా గారెలా అయినా వేసుకోండి, లేదంటే పునుగుల్లాగా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కాగిన ఆయిల్లో మనం వీటిని కొంచెం కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి, హై ఫ్లేమ్లో చేయకండి. ఇలా రెండో వైపు కూడా తిప్పుకొని మనం వడల్ని కాల్చుకోవాలి. కొంచెం కలర్ వస్తే సరిపోతుందండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. నార్మల్ ఉద్ది వడల కంటే కూడా ఈ వడలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
ఇలా ఫ్రై చేసుకున్న గారెలను ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా మనం ఇలా గారెలు వేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, ఇది చాలా సింపుల్ రెసిపీ కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. ప్రతి ఒక్కరికి కూడా చాలా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.